రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఆర్ ఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు క్యారెట్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు బీట్రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బీరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు పొట్లకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు కొత్త అల్లం యాభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం నలభై నుంచి యాభై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు రూపాయలు దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల పది నుంచి మూడు వందల నలభై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు పచ్చబఠాని కిలో నలభై ఐదు నుంచి యాభై నాలుగు రూపాయలు మామిడికాయ కిలో ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట యాభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందల ఎనభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు వంద నుంచి నూట ఇరవై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట డెబ్భై రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి డెబ్భై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు రూపాయలు కందగడ్డ కిలో యాభై నుంచి అరవై రూపాయలు చామగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు